శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం కోరుకునే వారిని మనవశం చేసే పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనమాట. ఒక్క గంటలోనే మీరు కోరుకున్న వారు మీ ముందుంటారు. అంత పవర్ఫుల్ అయినటువంటి ఏంజల్ నెంబర్ అనమాట. మనకంటే రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ ఏంజల్ నెంబర్ని మాత్రం ఈ విధంగా మనం అనుకున్నట్లయితే కోరుకున్న వారు ఎంత మొండి వారైనా సరే, ఎంత మూర్ఖంగా ఆలోచించినా సరే వారి మనసులో మన మన యొక్క మన మీద ప్రేమ ఏర్పడేలా చేస్తుందన్నమాట. ఈ యొక్క ఏంజల్ నెంబర్ అనేది మనం ధనం కోసమైనా సరే చేసుకుంటే సంపద అనేది అంతకంతకు రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించండి. నమ్మకంతో చేసుకుంటే మీ కోరిక ఎలాంటిదైనా సరే తీరి మీ జీవితమే మారుతుందన్నమాట. మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఇన్ని ప్రయోగాలు చేశాము, అవుతుందా అవ్వదని అపనమ్మకంతో అస్సలు చేయవద్దు. అవుతుంది, ఖచ్చితంగా చే అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మేము కోరుకున్న వారు తప్పకుండా మా వశం చేసుకోగలము అని మీరు వందకి వంద శాతం అనుకుంటూనే చేయండి. డెఫినెట్గా మీ జీవితం అనేది మారి తీరుతుంది. వంద శాతం అయితే చెప్పగలనమాట. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించినట్లయితే దేనికి కూడా తిరుగనేది ఉండదు. మరి అసలు ఆ నెంబర్ ఏంటి, అసలు ఎలా రాసుకోవాలి, ఎక్కడ రాసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఆ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను కదా చూడండి. ఆ నెంబర్ ఏంటంటే two three double four five one. మరొకసారి చెప్తున్నాను చూడండి, two three double four five one, two three double four five one, two three double four five one, two three double four five one అని ఈ నెంబర్ అనమాట, ఏంజల్ నెంబర్. మనం ఏం చేయాలంటే ఎడమ చేయి ఉంటుంది కదా, మన వాచ్ పెట్టుకుంటాము, రిస్ట్ ఉంటుంది కదండి, అక్కడ ఈ నెంబర్ని two three double four five అనే నెంబర్ని బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ రాసుకోవాలన్నమాట. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. తల్లిదండ్రులు పిల్లల కోసం చేసుకోవచ్చు, పిల్లల తల్లిదండ్రుల కోసం చేసుకోవచ్చు, అక్క చెల్లెలు చేసుకోవచ్చు, అన్న తమ్ములకు చేసుకోవచ్చు.
ఎవరైనా సరే మీరు కోరుకున్న బంధంలో న్యాయం అయితే ఉండాలి, కానీ దేనికోసమైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆ రిస్ట్ పైన టూ త్రీ డబల్ ఫోర్ five వన్ని ఈ కలర్ పెన్తో రాసుకున్న తర్వాత మీరు మేము కోరుకున్న వారు మా సొంతం అయిపోయారు అంటే అయిపోయినట్టుగానే రాసుకోవాలన్నమాట. అంటే అలా రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, మేము కోరుకున్న వారు మా సొంతం అయిపోయారు, వారితో మేము సంతోషంగా ఉన్నామని మీరు పాజిటివ్గా మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉన్నట్లుగా ఆనందంతో వారు వారితో టైం స్పెండ్ చేస్తున్నట్టుగా ఐదు నిమిషాలు ఇమాజినేషన్ చేసుకోండి. ఈ యొక్క పరిహారం అనేది రాత్రి పడుకునే ముందైనా సరే, లేదంటే బ్రహ్మ ముహూర్తంలో సమయంలో అయినా సరే చేసుకోవాలన్నమాట. అయితే ఇలా చేసుకొని two three four four five one అనే నెంబర్ని రాసుకొని మీరు చెప్పుకుంటే మీరు కోరుకున్న వారు కోరుకున్నట్టుగా మీ వశమవుతారు. వారిలో తప్పకుండా మీ గురించి వారికి పాజిటివ్ ఒపీనియన్ కలిగి ప్రేమ కూడా ఏర్పడి మీరు ఎక్కడున్నా సరే ఎలా ఉన్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. మీరే కావాలని, మీతోనే జీవిస్తామని, సంతోషంగా మీతోనే ఉండాలని మీరు వద్దన్నా సరే మీ కాళ్ళు పట్టుకుంటారనమాట. అంతటి శక్తివంతమైనటువంటి ఏంజల్ నెంబర్ అనమాట. ఇది ఎడం చేతి పైన రిస్ట్ పైన రాసుకొని మేము కోరుకున్న వారు మాతో సంతోషంగా ఉన్నాము, మేము ఆనందంగా ఉన్నామని మీరు బ్రహ్మముహూర్తంలో అయినా సరే, లేదంటే మీరు రాత్రి పడుకునేటప్పుడైనా సరే పాజిటివ్గా ఇమేజినేషన్ చేసుకొని ఇలా మీరు ఇరవై ఒక్క రోజులు కని చేసుకున్నట్లయితే ఎంత మొండి వారైనా, ఎంత మూర్ఖంగా ఆలోచించేవారైనా సరే తప్పకుండా మీ వశం అవ్వాల్సిందే. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.